ప్రజెంట్ మనతో పాటు బీజేపీ యువమోర్చా నాయకులు అనికేత్ గారు ఉన్నారు. అనికేత్ గారు, ఇప్పుడు రానున్న రోజుల్లో బీజేపీ ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి?
ఏ పార్టీ అంటే అన్న అన్నీ వచ్చిన పార్టీలు అన్నీ మోసం చేసుడు తప్ప ఏం లేదు ఇక్కడ. ప్రతి ఒక్క ప్రజలకు వస్తున్నామా, కనిపిస్తున్నామా, నాలుగు పథకాలు చెప్తున్నామా, ఇస్తున్నామా, పోతున్నామా అన్నట్టుంది. ఆ పథకాలు కూడా ఎవరికి వస్తున్నాయి అని అంటే ఆ యొక్క నాయకుడు ఎంబడి తిరిగేటోళ్ళకి వస్తున్నాయి తప్ప ప్రజల మధ్యలాగా పోతలేవు. ప్రజలు ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అది ఏమున్నా నేను ఇచ్చినా, నా నా మనుషులకి ఇచ్చినా, నేను చూసుకున్నా, నాకు పనిచేసే వాళ్ళకి ఇచ్చినా తప్ప ఎంతసేపు నా నా తోక చుట్టూ ఉన్న వాళ్ళకే చూసుకుంటున్నా తప్ప పబ్లిక్ ఎవరిని అలా పబ్లిక్ కష్టాలు తీసేటోళ్ళు అయితే ఎవరు లేరు.
అంటే అంటే ఇప్పుడున్న రాజకీయ సమీకరణాల ప్రకారం ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఇవాన ఇదే అడ్డం ఇదే గడ్డం మీద కాంగ్రెస్కి అవకాశం ఇచ్చిండ్రు, టీడీపీకి అవకాశం ఇచ్చిండ్రు, బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చిండ్రు. అట్లనే ఈ ఒక్కసారి బై ఎలక్షన్ ఉన్నది కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఇస్తామని మేము చెప్పడం కాదు, అది పబ్లిక్ చెప్తున్నారు. ఒక్కసారి ఈసారి మేము ఒకసారి ఇస్తామన్నా అని చెప్తున్నారు. ఇక అది పబ్లిక్ నిర్ణయించుకున్నారు పక్క, ఎందుకంటే ఇక పబ్లిక్ నిర్ణయించుకున్నారు కాబట్టి మనం దాన్ని మనం ఏదో కాంట్రవర్సీ చేసి చెప్పి అంత కూడా లేదు. మన డప్పు మనం సెల్ఫ్ కొట్టుకునేది పబ్లికే చెప్తున్నారు. ఈసారి ఒక్కసారి మేమైతే భారతీయ జనతా పార్టీ కూడా ఒకసారి అవకాశం ఇస్తా అని పబ్లిక్ నేరుగానే చెప్తున్నారు అన్న.
అంటే గత ఎలక్షన్లలో మూడో స్థానానికి పరిమితమైన బీజేపీ ఈసారి మొదటి స్థానంలోకి వచ్చి ఎలా గెలుపు దిశను ఎంచుకుంటుందని చెప్పేసి ప్రజల ప్రశ్న ఉంది.
టూ థౌజండ్ నైన్లో చూడు, ఒకప్పుడు బీజేపీ పార్టీకి తిప్పి కొడితే రెండు వేల ఓట్లుండే, తర్వాత ఐదు వేలు అయినాయి. మొన్న ఎలక్షన్కి వచ్చే వరకు ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేల ఓట్లు అయినాయి. అట్లనే పెరుగుకుంటూ పెరుగుకుంటూ ముంగడి పోతుంది తప్ప మనం భారతీయ జనతా పార్టీ అనేది వెనకకు పోదన్న. పెరిగితే ముంగడి పోవడం తప్ప తప్ప వెనకకు దిగేదని లేదు. భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ ఎవరైనా కానీ అది ఎవరిని పెట్టినా కానీ పైన ప్రధానమంత్రిని చూసి గుర్తిస్తారు, ఓటైతే పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపిద్దామని పబ్లిక్ నిర్ణయించుకున్నారు. ఇక దాంట్లో నువ్వేం చేయాలి నేనేం చేయలేము, మళ్ళీ ఎవరు ఎవరైనా కానీ పబ్లికే ఇక వాళ్ళు నిర్ణయించుకుంటారు కాబట్టి ఇక వాళ్ళు వాళ్ళు ఎట్లా అనుకుంటే అది అట్లా. అది మన మీద మనం ఏదో సెల్ఫ్ డెప్పు కొట్టి మనం మనం లేపుకుందామని అన్నట్టుగా లా కాదు. పబ్లిక్ కూడా చూసిండ్రు నాలుగు సార్లు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అవకాశం ఇస్తే ఎవరు ఎట్లా ఎట్లా పని చేసినారో వాళ్ళు కూడా చూసినారు తప్ప. ఇక నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఒకసారి ఎలక్షన్కి ఒకసారి మనము భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం. నాకే చాలామంది పోతుంటే చెప్తా ఉంటారు అన్న, నేను ఎందుకు పక్కన వాళ్ళ పార్టీలు కూడా నా ఇప్పుడు నా కొలీగ్స్ ఉంటారు వేరే వాళ్ళ పార్టీ వేరే పార్టీలో కూడా వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళు చెప్పినా కానీ కూడా వాళ్ళు వాళ్ళకు కూడా ఉంటారు, అరే సార్ మీకు కాదు భయ్, మేము వాళ్ళకి వేస్తాం భయ్, మేము ఒకసారి వాళ్ళకి వేస్తాం, మేము ఈసారి ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తామని కూడా చాలామంది కూడా చెప్తున్నారు. ఇట్లా
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మేము ఇచ్చిన ఇచ్చిన గ్యారంటీలని అమలు చేస్తున్నాం, ప్రజలలోకి మా పథకాలు వెళ్తున్నాయి, సో వచ్చే ఎలక్షన్లలో ఈ బై ఎలక్షన్లలో మేమే గెలుస్తామని చెప్పేసి వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఏం పథకాలు ఇచ్చినా చెప్పు, ఎవరికి వచ్చినా పథకాలు చెప్పు జర నాకు చూపినాడు, నేను తీసుకోపోతా ఒక నాలుగైదు బస్సులు నేను నా బూతుల మధ్యలో తీసుకొని పోతా, ఎవరికి ఇచ్చిండ్రో ఏ బస్సులు ఇచ్చిండ్రో ఎంతమందికి ఇచ్చిండ్రో ఒకసారి చూపించండి. ఆ పథకాలు ఇచ్చేది అనేది కానీ నేను ఇందాకనే చెప్పిన, ఆయన ఎంబడి తిరిగే వ్యక్తులకు ఇస్తుండు కానీ ప్రజలకు ఇస్తలేడు.
ఆ పథకాలు ఎంతమందికి వచ్చినాయో చూపిమనన్న కొంచెం ఒకసారి. మొత్తం దొంగలు దొరలు లేక దోచుకొని తింటున్నారు. ఇంతకుముందుకు ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఆయన పోయి ఫామ్ హౌస్లో ఆయన కూర్చుండు, రెస్ట్ తీసుకొని మంచిగా కూర్చుండు, దోచుకున్నంత దోచుకొని కూర్చుండు, ఏదో ఒక రిటైర్మెంట్ లీవ్ లెక్క కూర్చొని కూర్చున్నాడు ఆడ. మళ్ళీ ప్రజలను ఎవడు మధ్య పెడతాడు, ఎవడు చూస్తాడు, ఎవరి పథకం తింటుండ్రు? ప్రతి ఒక్క ట్యాక్స్ రూపాయి రూపాయి మీరు వసూలు చేస్తుండ్రు. అది ప్రతి ఒక్క పేదోళ్ళు ఇంటికి పోతున్నాయా, వాళ్ళ కడుపులోకి పోతున్నాయా, ఏడికి పోతున్నాయి? అన్నీ మినిస్ట్రీలు ఇచ్చుకుంటున్నారు, మీరే దొబ్బు తింటుండ్రు. కనీసం ప్రజలకు పనిచేసేటట్టు ఇస్తే ఏదైనా బాగుంటుంది కదా. ఒక్క రూపాయి ప్రజలకు పోయేది లేదు, ఏం లేదు. ఖాళీ ఎలక్షన్ ముందు వచ్చినామా, చేయి చూపించినామా, నలుగురు మధ్యన నాలుగు మాటలు మాట్లాడినామా, చేయి చూపించుకొని పోయినామా. ఆఖరికి పేరుకే సీఎం ఉన్నాడు కానీ ఆ సీఎం కూడా ఆయన చెప్పింది ఏం నడవది. పైకి వెళ్ళి ఒక పెద్ద మనిషి చెప్తాడు, ఆయన చెప్పినట్టే నడవాలి. పైన ఏ సంతకం పెట్టాలంటే ఆయన సంతకం పెట్టాలి. నువ్వు గలీలో రోడ్డు వాళ్ళంటే ఆ పైన పెద్ద మనిషి పెడితే సంతకం పెడుతుంది, ఈయనది కాదాడ. ఆయన సంతకం పెడితేనే ఈడ పడుతుంది, ఆయనది ఏం లేదు. ఈయన నామకాసం నిన్ను పెట్టినాం రాబోయ్ సీఎం అంటే నువ్వు ఉండాలి, నువ్వు అంతే. మొత్తం నువ్వు సీఎం మాత్రం, పని మొత్తం మాది, మేము ఏం చేయాలన్నా మా మా పర్మిషన్ లేదు, నువ్వు ఏం చేయొద్దు అన్నట్టుగా ఆయనను కూడా ఆయన గుప్పడలో పెట్టుకొని బంధించుకొని కూర్చుండ్రు. డెబ్బై ఏళ్ళ కింద ఇందిరమ్మ కూడా అట్లనే చేసుకుంది. ఇప్పుడు ఆయన ఆమె కూడా ఈయన పోతాడు, అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు ఈయన కాడ. మొన్న అంటుండు చెప్పులు ఎత్తుకోబోతున్నాని, తీసుకునేది మొత్తం ఢిల్లీకి ఢిల్లీకి పోయేమో భారతీయ జనతా పార్టీ దగ్గరికి వెళ్ళి వసూలు చేస్తాడు డెవలప్మెంట్కి. మళ్ళీ జా భారతీయ ఏమి ఇచ్చిందంటే గాడిద గుడ్డ అని సిగ్గుండాలి ఇంతనన్నా చెప్పుకోనీకే, గాడిద గుడ్డ ఇచ్చిందని చెప్తుండు. ఇంతనన్నే మన ఉండాలి. మళ్ళీ నీ నీ రాష్ట్రంలో నీ కిందనే నీ నీ ఏమంటారు ఏమన్నా నీ నీకే పైసలు లేనప్పుడు నువ్వు పక్క మళ్ళీ పైన ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి పోయి తెచ్చుకుంటున్నావు, కాళ్ళు మొక్కుకొని తెచ్చుకుంటున్నావు పైసలు. పబ్లిక్కి తెలవాలి కదా నువ్వు ఎంత డెవలప్మెంట్ చేస్తున్నావు ఏందో. ఒక్క రూపాయి మళ్ళా నీ శాఖలో నీకు పైసలు ఏడికెళ్ళి వస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి, నీకనేది ఒక ఎస్టిమేషన్ ఉందా? ఏం లేదు. వస్తున్నాయా ఏదో దానికి దీన్ని పెడుతున్నామా, జీతాలు వేస్తున్నామా, అయిపోతుంది. పబ్లిక్కి సర్వీస్ లేదు. ఆడ చూడు, అటు చూపి ఆ రోడ్డు చూడు, ఆ రోడ్డు చూడు, ఆ రోడ్డు గురించి దీని కింద ఒక డ్రైనేజ్ లైన్ ఉంటుంది, దీన్ని ఎప్పటి నుంచో కొట్లాడుతుండ్రు, ఇప్పుడు ఇప్పటి వరకు దాన్ని ఏం లేదు. దాన్ని ఈ నుంచి ఆ కింద కాలువ దాకా ఉంటుంది అన్నది. ఆ పైప్ లైన్ ఒక్కోసారి వర్షం పడితే మొత్తం మునిగిపోతుంది, అంతా ఒక ఆరు ఫీట్ల పైకి ఒక ఎట్లా మనం చెరువులాగా అయిపోతుంది వర్షం పడితే. ఇప్పటి వరకు ఏం లేదు దీనిది. దీని గురించి ఇంత ముందుకున్న మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు సారీ ఆయన చనిపోయిన ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడొద్దు, కానీ ఆయన దగ్గర పోతే కూడా ఎవడన్నా పోతే మీరెందుకు వచ్చిండ్రువా ఇట్లనే మాట్లాడతారు. మా మనుషులు తీసుకొస్తేనే మేము పని చేస్తాం, మీరు వస్తే మేము పబ్లిక్ తీసుకో డైరెక్ట్ వస్తే మేము పని చేయం ఇట్లనే చెప్తుండే ఆయన. ఎవరైనా డైరెక్ట్ అగనెస్ట్గా పోతే అగనెస్ట్గా మాట్లాడుతుండే ఆయన, నువ్వేంద్రాబాయ్ నన్ను కాదన్నట్టుగా మాట్లాడుతుండే. పోనీ ఆయన ఆయన పోయిండు ఏదో కానీ ఆయన కూడా కొంచెం చేసేది చేసిండు, పబ్లిక్ చేసిండు, చేయలేదని అంటలే, ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి చేసిండు. కానీ అనుకూలంగా పబ్లిక్ సౌకూలంగా అయితే చేయలేడు ఆయన.
ఇంతవరకు అయితే ఏది చేయలేడు. అంటే కొంచెం ఆయన మట్టుకు చేసుకుండు, ఏ పథకాలు వచ్చినా కార్యకర్తలకు ఆయన కూడా అట్లనే చేసుకుండు, ఆయన కార్త ఆయన కార్యకర్తలకు ఇచ్చుకుండు తప్ప జనాలకైతే ఏం చేయలే. ఇప్పటికీ చూపిస్తాను రా మా మా ఎంబడ్రా బస్సులకు రా, జనాలే చెప్తారు నీకు ఏమేం చేసినా ఏం చేయలేరు. వాటర్ సమస్య ఉందని చెప్తే తిప్పిపించుకుంటున్నారు తప్ప దాని సమస్య తీస్తలేరు. వర్షాలు పడితే ఇళ్ళకి నీళ్ళు పోతున్నాయి డైరెక్ట్ వాళ్ళ కిచెన్లకి. పాపం వండుకొని వండుకోవడానికి కూడా పొద్దున్న లేస్తే నాలుగు ఐదు వందలకి కూలికి పోతారన్న పాపం అడ్డ మీదకి. వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఉండడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇక వాళ్ళు నేను ఏమంటున్నా, ఎవరైనా కానీ నాయకుడు ఎవరైనా ఉన్నా వాళ్ళ పబ్లిక్ సమస్యలు తీర్చేట్టు నాయకుడు ఉంటే బెటర్ అని అనిపిస్తుంది. ఈసారి ఏంటంటే ఒకసారి జనాలు కూడా అనుకున్నారు పబ్లిక్ ఒకసారి పువ్వు గుర్తు కోటేద్దాం, ఒకసారి గెలిపిద్దాం చూద్దామని అన్నట్టుగా వాళ్ళు డెఫినెట్గా ఫిక్స్ అయిపోయిండ్రు. ఈడ ఈడైతే అదే వస్తుంది కన్ఫామ్గా చెప్తున్నాం మేము.